హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ వైఫ్ని. నేను మా ఇంటి దగ్గర మా ఫ్యామిలీ వీడియోస్ని, మా కుకింగ్ వీడియోస్ని మీతో అందరితో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది ఉగాది కన్నా ఒకరోజు ముందు వీడియో అండి, నేను షూట్ చేశాను, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నేను మేమందరం కలిసి ఆకులు తెంపడానికి వెళ్తున్నాము, మోతకాకులు. ఉగాది కదా, ఉగాదికి మనము ప్రతి ఒక్క గ్రామ దేవతలకు అందరికీ నైవే నైవేద్యంగా భక్షాలు చేసి పెడతాం కదా. పేపర్ ప్లేట్లు వాడకుండా ఇలా న్యాచురల్గా మోతకాకుల్లో చేసి పెట్టాలని చెప్పేసి నేను మోతకాకులు తెంపడానికి వెళ్తున్నాము. బాగా ఎండలు కొడుతున్నాయి కదా, ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. మేము మా అక్క పిల్లలందరం కలిసి వెళ్తున్నామండి. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో వెళ్తున్నాం మేము. చూడండి, మోతకాకులు ఇవేనండి. ఇవి తెంపుకొని వచ్చి మంచిగా కడిగేసి విస్తరాకులాగా ఒక ప్లేట్ లాగా కుడతాను నేను. ఉగాది పండుగని మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామనేది ఈ వీడియోలో ఎండ్ వరకు చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్లీజ్ ఎండ్ వరకు వాచ్ చేయండి మా వీడియోని. నేను ఇక్కడ ఆకులు తెంపుతుంటే మా చిన్నోడు కూడా నేను తెంపుతా అని చెప్పేసి వాడు ట్రై చేస్తున్నాడు ఆకులు తెంపడానికి. అందరం కలిసి ఆకులు తెంపుకొని ఇంటికి వెళ్ళిపోయామండి మేమందరం కలిసి. చిన్నప్పుడు భలే మా నాన్న అయితే పండగ వస్తే చాలు ఆకులు మొత్తం తెంపుకొని వచ్చేవాడండి ఇంటికి. ఇట్లా ఇస్తరాకులు కుట్టుకొని ప్లే ప్లేట్లో కన్నా ఇలా ఆకుల్లో తింటే చాలా మంచిగా అనిపిస్తుందండి మాకైతే. మేము పేపర్ ప్లేట్లు వాడకుండా ఇలా న్యాచురల్గానే మనకు అందుబాటులో ఉండే మోతకాకులతో నైవే మోతకాకుల్లో నైవేద్యం చేసి పెట్టాలని చెప్పేసి నేను ఈ విధంగా ఆకులు తెంపడానికి వచ్చామండి మేమందరం కలిసి. చిన్నప్పుడు మా నాన్న పండగ వస్తే చాలు పొలం దగ్గర నుంచి తీసుకొచ్చాడు తీసుకొని వచ్చేవాడండి మోతకాకులు. తీసుకొని వచ్చి మాకందరికీ దేవునికి పెట్టడానికి మాకందరికీ ఆకులతో ప్లేట్ తయారు చేసి ఇచ్చేవాడండి మా అందరికీ, మా అక్కకు నాకు అందరికీ. మొత్తం మూతకాకులని కడుగుతున్నానండి. క్లీన్గా కడిగేసి కడిగేసిన ఆకులతో మొత్తం కుట్టేసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇది ఉగాది రోజు వీడియో అండి. పండగ అంటేనే తెల్లవారుజామున లేచి చేసుకోవడం కదండి. నేను ఒక ఫోర్ ఓ క్లాక్కి లేచాను. లేచి తలస్నానం చేసి ముందే కల్లాపి మొత్తం చల్లేసుకున్నానండి. వా మొత్తం కల్లాపి వాకిట్లో మొత్తం చల్లేసి తర్వాత స్నానం చేసేసి ఇలా పప్పు ఉడకబెట్టుకున్నానండి. నేను శనగపప్పు ఉడకబెట్టుకున్నాను. మొత్తం ఫోర్ ఓ క్లాక్ లేచాను. నాతో పాటు మా చిన్న బాబు లేచాడు. నేను ఇక్కడ బెల్లం కట్ చేస్తున్నానండి. బెల్లం కట్ చేస్తుంటే అమ్మ బెల్లం బెల్లం అని చెప్పేసి అరుస్తున్నాడు వాడు, నాకు ఇవ్వని చెప్పేసి. నేను బెల్లం మొత్తం ఇక్కడ కట్ చేస్తున్నానండి భక్షాల కోసం అని చెప్పేసి. భక్షాలంటేనే బెల్లంతో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకే బెల్లం కట్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. మా చిన్న బాబు చూడండి వీడియో తీస్తుంటే వీడియో కడ్డం వెళ్ళి నిలబడ్డాడు. పప్పు ఉడకబెట్టుకున్నానండి. బెల్లం కూడా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను నేను. తర్వాత మొత్తం మిక్సీకి వేసి పెట్టుకుంటున్నానండి.
పప్పును మొత్తం మిక్సీకేసి పెట్టుకున్నానండి నేను. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను నేను. పూర్ణం రెడీ చేసుకున్నాను. తర్వాత పిండి కూడా మైదా పిండి అండి, మైదా కొంచెం గోధుమ పిండి రెండు యాడ్ చేశాను. రెండు కలిపి పిండి కూడా కలిపి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను కట్టెల పొయ్యి యూజ్ చేశాను. ఎక్కువ మేము కట్టెల పొయ్యి యూజ్ చేస్తాము. కట్టెల పొయ్యి పైన నాకు ఎక్కువ తొందరగా అయిపోతుందని నా అపోహ, అందుకే ఎక్కువ కట్టెల పైన పైనే చేస్తాను నేను. వంకాయ కర్రీ చేశాను. తర్వాత ములక్కాయ సాంబార్ పెట్టానండి. ములక్కాయ సాంబార్ కోసం అని చెప్పేసి ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, టమాటో, పచ్చిమిర్చి, ములక్కాడలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ములక్కాయ సాంబార్ పెడుతున్నాను. మనం పప్పు ఉడకబెట్టినప్పుడు తీస్తాం కదా, వాటర్ ఉంటుంది కదా, కట్టు అంటాం మేము, కట్టు పోసాను. తర్వాత కొద్దిగంత పప్పు కూడా మిక్సీ పట్టుకొని వేసానండి. తర్వాత కొద్దిగా మనకు రుచికి సరిపడినంత పులుపు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా మరగబెట్టుకున్నానండి నేను. ఇక్కడ నేను చూపించేది చింతపండు రసం అని చెప్పి రసం అండి. తర్వాత సాల్ట్ కూడా మొత్తం వేసి బాగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను పప్పు అనేది ఎంత మసిలితే అంత టేస్ట్గా ఉంటుంది, అందుకే బాగా ఉడకబెట్టుకున్నాను. చూడండి, సాంబార్ కూడా రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకున్నానండి నేను. తర్వాత నాకు కొంచెం పూర్ణం మెత్తగా అనిపించింది, అందుకే కొద్దిసేపు సిలిండర్ పైన ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసి ఒక ఐదు నిమిషాలు అటు ఇటు బాగా కలుపుకున్నానండి. కొద్దిసేపటికి ఒక ఐదు నిమిషాలకే మొత్తం గట్టి పడిపోతుంది. తర్వాత నేను ఇక్కడ పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, భక్షాలు చేస్తున్నానండి నేను. నేను ఒక్కదాన్నే చేస్తానండి. నా నేను చేసేటప్పుడు నాకు ఎవరన్నా నా నాకు హెల్ప్ చేయడానికి వచ్చిర్రు అనుకో, అది అటు ఇటు మొత్తం చెడిపోతుందండి. అందుకే నేను వంట చేసేటప్పుడు ఎవరిని రానివ్వను, నేను నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. అలవాటు అయిపోయింది అట్లా నాకు ఒక్కదానికి చేసుకోవడము. నేను ఇక్కడ భక్షాలు చేయడానికి పిండి పూర్ణం మొత్తం పెడుతున్నానండి. తర్వాత భక్షాలు చేశాను. ugadi అంటేనే మనకు పెద్ద పండగ కదండి. ప్రతి మా అమ్మ వాళ్ళ విలేజ్లో అయితే ప్రతి గ్రామ దేవతకు గ్రామ దేవతలు నలుగురు ఉండేవాళ్ళు. గ్రామ దేవతకు ప్రతి తప్పకుండా పెట్టేవాళ్ళమండి. వెళ్ళి నై పెట్టి భక్షాలు పెట్టి వచ్చేవాళ్ళం మేము. ఇక్కడ మా విలేజ్లో గ్రామ దేవతలు కొంచెం దూరంగా ఉంటారు, ఏం వెళ్ళమండి, ఇంట్లోనే దేవునికి పెడతాము మేము. భక్షాలు రెడీ చేశానండి నేను ఇక్కడ. భక్షాలు కూడా చేయడం అయిపోయింది. తర్వాత ఇక్కడ మా అత్తమ్మ అండి. మేము Ugadi కి పెద్ద పండుగ కదా, మొత్తము కూరడకుండా పెడతామండి. ప్రతి ఒక్కరు కూరడకుండా అనేది ఇంట్లో పెట్టుకుంటారు. ugadi అనేది పెద్ద పండుగ మాకు అందరికీ, అందుకే మా అత్తమ్మ ఇక్కడ కూరడకుండా పెడుతుంది. ఇంట్లో పెట్టడానికి మొత్తము ఈ తెల్లగా అనేది సున్నం అనేది రుద్దుతుంది మా అత్తమ్మ.
అలా సెల్ఫ్ లేదా అన్న నా బిడ్డ ఫోటో చూడు, నువ్వు దించిన చూడు ఆడ సెకండ్ దాంట్లో ఆడ
ఇట్లా కూరడుకుండకు నిండుగా సున్నం అనేది రుద్ది ఐదు బొట్లు పె కుంకుమ బొట్లు ఐదు బొట్లు పెడతామండి మేము.
ఇందులో లేదా
ugadi అంటేనే పక్క ప్రతి ఒక్కరు పెడతారండి. మీ సైడ్ పెడతారో తెలియదు కానీ మా సైడ్ అయితే పక్క పెట్టుకుంటాం మేము కూరడుకుండ.
అన్న పిన్ని
మాకు ఇంట్లో ఒక దేవతలాగా ఆమె కూరడుకుండ అంటే.
కాలిపోయింది నీళ్ళు తాగుతుంటే. అన్న పిన్ని ఇట్లా
కొంచెం పైకని ఇంకా
ఇతని సైడ్ పైకి అత్తమ్మ పైకి
కూరడుకుండ
బడ్డకనత అన్న బడ్డకైతే కదా.
Ugadi pachadi కుండలో చేస్తారు. కాకపోతే మా అత్తమ్మ కుండ తీసుకురాలేదు, అందుకే ఇలా స్టీల్ బౌన్లో చేశానండి నేను. పులుపు, ఉప్పు, కారం, వేప పువ్వు, బెల్లం, పచ్చి పచ్చి మామిడికాయ తురుముకొని వేసానండి. కొద్దిగా కొబ్బరి తురిమి వేసాను నేను. వేప పువ్వు వండి వేసింది నేను. తర్వాత పచ్చి కొబ్బరి వేసాను. ఇక్కడ మామిడికాయ మామిడికాయ తురుముకొని వేసాను నేను. తర్వాత బెల్లం వేస్తున్నాను. ఇక్కడ షాప్లో తెచ్చిందండి మా అత్తమ్మ. పుట్నాలు, సోంపు, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా కలిపిండ్రు దాంట్లో. మొత్తం వేసి కలుపుకున్నానండి. చాలా టేస్టీగా అయింది పచ్చడి మాత్రం. చాలా చాలా బాగా వచ్చిందండి పచ్చడి మాత్రం. పచ్చడి కూడా అంతా రెడీ అయిపోయిందండి. తర్వాత కూరడుకుండ మా అత్తమ్మ బొట్లు పెట్టింది కదా, ఇలా కూరడుకుండకు ఒక సైడు కిచెన్లో ఇట్లా పెట్టి ఈ విధంగా ఆకుల్లో భక్షాలు, కొద్దిగా రైస్ ఇట్లా నైవేద్యంగా అమ్మవారికి మేము కూరడుకుండకు పెడతాం మేము. ఇట్లా దీపం వెలిగించి పచ్చడి కూడా పోసాను చిన్న ఆకుతో కుట్టి. తర్వాత మొత్తం మొత్తం వంటలు అంతా అమ్మ ఇంట్లో దేవునికి కూరడుకుండకు అంతా పెట్టిన తర్వాత లాస్ట్లో అందరం కూసి మేము కూర్చొని తింటున్నాం. మేము ఇక్కడ మేము అందరం కలిసి.
ఇక్కడ మా అత్తమ్మ, మా అత్తమ్మ వల్ల అత్తమ్మ ఆమె, అందరం కలిసి తింటున్నాం మేము. పాపం మా హస్బెండే లేడు. ఏ పండుగ నా పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఒక్కసారి కూడా మా ఆయన లేడు ఇక్కడ పండగ, ugadi పండగకు మాత్రం ఒక్కసారి కూడా లేడు. ఎప్పుడు డ్యూటీలో ఉంటాడు. ఈ ఈ పండుగకు రావాలని ట్రై చేస్తారు కానీ ఏం చేస్తాం, టైం బ్యాడ్, రాడు, ఎప్పుడు రానికే వీలు కాదు. అందరం ఉన్నాం, మా అత్తమ్మ అయితే నాకు నా పెద్ద కొడుకే లేకపోయి మనం అందరం తింటున్నాం కానీ అని చెప్పేసి ఆమె కొంచెం బాధపడింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, తన డ్యూటీ అలాంటిది. తను ఉన్నా లేకున్నా పండగ అయితే పిల్లల కోసమన్నా జరుపుకోవాలి, తప్పదు. ఇదేనండి మా ఈరోజు చిన్న వ్లాగ్. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you.